రెండు మందులు, ముగ్గురు హీరోస్. ఈ కథ ఏంటో తెలుసుకుందాం. అన్ని రకాల పంటల్లో కూడా మెయిన్ విలన్స్ ఈ తెగుళ్ళు. ఈ తెగుళ్ళని తరిమి కొట్టే హీరోసే ఈ తెగుళ్ళ మందులు. మార్కెట్లో బాగా ఫేమస్ అయిన టాప్ ఫైవ్ తెగుళ్ళ మందు లిస్టులో ఇవి ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళెవరో కాదు, ఒకళ్ళు Custodia, మరొకళ్ళు Nativo. అయితే ఈ రెండు మందుల్లో బెస్ట్ మందేదో తెలుసుకుందాం. ఏ మందైనా బెస్ట్ అని చెప్పాలంటే రెండు విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, ముఖ్యంగా అందులో వాడిన కెమికల్ కంపోజిషన్. రెండో అంశం, ఆ తెగుళ్ళ మందు ఎన్ని రకాల తెగుళ్ళ మీద పోరాడుతుంది, పంటపై ఎన్ని రోజులు ప్రొటెక్షన్ ఉంటుంది, దాని ధర ఎంత. ఈ రెండు అంశాల మీద ఏది బెస్ట్ తెగుళ్ళ మందో ఈజీగా చెప్పేయచ్చు. తెగుళ్ళ మందుల్లో వాడే టెక్నికల్స్ మీద కొంత ఐడియా ఉన్న వాళ్ళకి ఇప్పటికే ఈ రెండు తెగుళ్ళ మందులో ఏది బెస్ట్ తెగుళ్ళ మందో ఒక ఐడియా ఉంటుంది. కానీ టెక్నికల్స్ అంటే ఏంటి, అవి ఏ గ్రూపుకి చెందినవి, అందులో వాడిన పర్సంటేజ్ ఎంత, ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళకి ఏది బెస్ట్ మందు అనేది కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. అలాంటి వారి కోసమే కస్టోడియాలో ఎటువంటి టెక్నికల్స్ ఉన్నాయి, అవి ఏ గ్రూపుకు చెందినవి, మరోపక్క నాటివోలో ఏ టెక్నికల్స్ ఉన్నాయి, అవి ఏ గ్రూపుకు చెందినవి అనే అంశాల గురించి ముందు మాట్లాడుకుందాం. మొదటిగా Custodia మందు గురించి మాట్లాడుకుంటే Azoxystrobin eleven percent, Tebuconazole eighteen point three percent కలిపి ఒక శక్తివంతమైన తెగుళ్ళ మందునైతే తయారు చేశారు. ఇది ఎస్సీ రూపంలో ఉంటుంది. ఎస్సీ అంటే సస్పెన్షన్ కాన్సన్ట్రేట్, అంటే చిక్కగా ఒక తెల్లటి ద్రవ రూపంలో ఉంటుంది. నెక్స్ట్ నాటివోలో వాడిన టెక్నికల్స్ గురించి మాట్లాడుకుంటే Tebuconazole fifty percent, Trifloxystrobin twenty five percent అయితే ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కలిపారు. ఈ రెండు టెక్నికల్స్ని కలిపి ఒక శక్తివంతమైన తెగులు మందుని కూడా Nativo తయారు చేసింది. ఇక్కడ Custodia అన్నా లేకపోతే Nativo అన్నా ఇవి కంపెనీ యొక్క పేర్లు. మనకి కంపెనీ పేర్ల కన్నా కూడా లోపల ఉండే టెక్నికల్సే ముఖ్యం. ఇందులో వాడిన టెక్నికల్స్ని బట్టి, వాటి పర్సంటేజ్ని బట్టి ఏ మందులో ఎంత దమ్ముందో అర్థమవుతుంది. సో ఇక్కడ పరిశీలిస్తే మనకి కస్టోడియాలో రెండు టెక్నికల్స్, నాటివోలో రెండు టెక్నికల్స్ ఉన్నాయి. మొత్తం నాలుగు టెక్నికల్స్. కానీ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఒక టెక్నికల్ మాత్రం కామన్గా ఉంది, అదే టెబుకోనజోల్ అనే టెక్నికల్. అటు కస్టోడియాలో చూస్తే టెబుకోనజోల్ ఉంది, ఇక్కడ నాటివోలో కూడా టెబుకోనజోల్ వాడారు. అసలు రెండు మందుల్లో కూడా టెబుకోనజోలే వాడడానికి రీజన్ ఏంటో తెలుసుకుందాం. టెబుకోనజోల్ అంటే ట్రైజోల్ గ్రూపుకు చెందిన ఒక కెమికల్. పంట మీద తెగుళ్ల లక్షణాలు కనిపిస్తున్నాయంటే పంటలో ఫంగస్ అనే జీవి వృద్ధి చెందుతుందని అర్థం. ఇది పెరిగే కొద్దీ పంటల యొక్క తెగుళ్ల లక్షణాలు పెరుగుతూ ఉంటాయి. ఈ టెబుకోనజోల్ అనే టెక్నికల్ ఫంగస్లో ఎర్గోస్టెరాల్ బయోసింథసిస్ని బ్లాక్ చేస్తుంది. ఫంగస్లో చర్మం యొక్క సెల్ డెవలప్మెంట్ జరగాలంటే ఖచ్చితంగా ఎర్గోస్టెరాల్ బయోసింథసిస్ ఉండాలి. టెబుకోనజోల్ దీన్ని బ్లాక్ చేసి తదుపరిగా ఫంగస్ పెరగాలంటే చర్మం కావాలి కాబట్టి చర్మం పెరగక ఈ ఫంగస్ వ్యాప్తి కంట్రోల్కి వస్తుంది, ఫంగస్ కూడా చనిపోతుంది. టెబుకోనజోల్ అనే టెక్నికల్ ఫంగస్ యొక్క వ్యాప్తిని ఇంకా ఫంగస్ తదుపరిగా పెరక్కోకుండా బాగా కంట్రోల్ చేస్తుంది కాబట్టి రెండిట్లలో కూడా ఇదే టెబుకోనజోల్ అనే టెక్నికల్ అయితే వాడారు. కస్టోడియాలో ఉన్న మరో technical azoxystrobin eleven percent.
ఇప్పుడు కస్టోడియాలోని ఈ అజాక్సిస్ట్రోబిన్ ఫంగస్ మీద ఎలా వర్క్ అవుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా అజాక్సిస్ట్రోబిన్ అనేది ఫంగస్లో జరిగే మైటోకాండ్రియా చర్యలను అడ్డుకుంటుంది. తద్వారా ఫంగస్కి ఆక్సిజన్ అందక ఫంగస్ చనిపోతుంది. Tebuconazole అనేది ఫంగస్లో కొత్త చర్మం పెరగకుండా కంట్రోల్ చేస్తే, అజాక్సిస్ట్రోబిన్ అనేది ఫంగస్ యొక్క ఆక్సిజన్ని నిలిపివేసి ఫంగస్ చనిపోయేలా చేస్తుంది. ఇటు రెండు రకాలుగా దాడి చేయడం వల్ల ఫంగస్ త్వరగా కంట్రోల్ అవుతుంది. సో ఇప్పుడు కస్టోడియాలో ఉన్న రెండు టెక్నికల్స్ గురించి తెలుసుకున్నాం. అవి తెగుళ్ళ మీద ఎలా పనిచేస్తాయో, తెగుళ్ళని ఎలా కంట్రోల్ చేస్తాయో కూడా తెలుసుకుందాం. సో మనం ముందు మాట్లాడుకున్నట్టు ఇటు కస్టోడియాలో అటు నాటివోలో కూడా ఈ Tebuconazole ఎందుకు కలిపారో తెలుసుకుందాం. కస్టోడియాలో ఉన్న అజాక్సిస్ట్రోబిన్ కానీ నాటివోలో ఉన్న ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కానీ ఇవి రెండు కూడా స్ట్రోబిలిన్ గ్రూప్కి చెందినవి. సో ఒకే గ్రూప్కి చెందిన రెండు కెమికల్స్ కాకుండా డిఫరెంట్ గ్రూప్స్కి చెందిన రెండు కెమికల్స్ని కలపడానికి అందుకే ట్రైజోల్ గ్రూప్ నుంచి Tebuconazole అనే మందునైతే తీసుకొని ఇటు Custodia అటు Nativo మందులు అయితే కలిపారు. ఈ ట్రైజోల్ గ్రూప్కి చెందిన ఈ Tebuconazole లోపల ఉన్న ఆల్రెడీ ఉన్న ఫంగస్ మీద ఫైటింగ్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఈ అజాక్సిస్ట్రోబిన్ కానీ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కానీ ఇవి బయట అంటే ఆకుల మీద ఇంకా మొక్కల మీద ఒక లేయర్లా ఫామ్ అయి కొత్త తెగుళ్ళు పంటకి రాకోకుండా ఇంకా తెగుళ్ళు లేని చోట మళ్ళీ తెగుళ్ళు వ్యాప్తి చెందకుండా బయట ఒక లేయర్లా ఇవి వర్క్ చేస్తాయి. అందుకే ఈ రెండు మందుల్లో కూడా ట్రైజోల్ గ్రూప్కి చెందిన Tebuconazole అయితే కలిపారు. ఇటు లోపల నుంచి అటు బయట నుంచి రెండు విధాలుగా ప్రొటెక్షన్ అందించడానికే ఈ రెండు రకాల గ్రూపుల్ని కలిపి ఈ రెండు మందులు అయితే తయారు చేశారు. నెక్స్ట్ Nativo గురించి మాట్లాడుకుంటే నాటివోలో Tebuconazole ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. Tebuconazole ఫంగస్ మీద ఎలా వర్క్ అవుతుందో ఇదివరకే చెప్పుకున్నాం. నెక్స్ట్ మనం ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ గురించి కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కూడా అజాక్సిస్ట్రోబిన్ గ్రూప్కి చెందిందే కనుక ఇది కూడా సిమిలర్గా ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కూడా అజాక్సిస్ట్రోబిన్ లానే వర్క్ చేస్తుంది. ఇక ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కూడా సేమ్ అజాక్సిస్ట్రోబిన్ లాగానే ఫంగస్లోని మైటోకాండ్రియాలో జరిగే చర్యలని నిలిపివేస్తుంది. తద్వారా శక్తి ఉత్పత్తి అవ్వక అంటే ఆక్సిజన్ అందక ఈ యొక్క ఫంగస్ చనిపోతుంది. అజాక్సిస్ట్రోబిన్ కంటే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే పంట మీద ఒక థిక్ వ్యాక్స్ లేయర్ అయితే ఫామ్ అవుతుంది. ఈ లేయర్ వల్ల వెంటనే వాన వచ్చినా లేకపోతే ఎండ ఎక్కువగా కొడుతున్నా కొత్త తెగుళ్ళు మొక్కలోకి పోకుండా, గాలిలో ఉన్న తెగుళ్ళు మొక్కలోకి అటాక్ చేయకుండా వ్యాక్స్ లేయర్ అయితే ఫామ్ అవుతుంది. అజాక్సిస్ట్రోబిన్ అంటే Custodia మందు కన్నా కూడా కొంచెం ఒక టెన్ పర్సెంట్ ఎక్కువగా వ్యాక్స్ లేయర్ ఇక Nativo స్ప్రే చేసుకున్నప్పుడు ఫామ్ అవుతుంది. ఇక ఫైనల్గా చెప్పాలంటే ఇటు Custodia కానీ అటు Nativo కానీ సేమ్ టెక్నికల్తో తయారు చేసిన మందులు. అటు పక్క Tebuconazole రెండిట్లలో ఉంది, ఇటు అజాక్సిస్ట్రోబిన్ లేకపోతే ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అనేవి కూడా రెండు ఒకే గ్రూపుకు చెందిన మందులు. కస్టోడియాలో మనకి Tebuconazole ఎయిటీన్ పర్సెంట్ ఉంటే నాటివోలో Tebuconazole ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. కస్టోడియాలో అజాక్సిస్ట్రోబిన్ లెవెన్ పర్సెంట్ ఉంది, నాటివోలో ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. కానీ కస్టోడియాలో వాడిన అజాక్సిస్ట్రోబిన్ నాటివోలో వాడిన ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ కంటే చాలా పవర్ఫుల్ మందు. కానీ పర్సంటేజ్ వైజ్ చూస్తే కస్టోడియాలో అజాక్సిస్ట్రోబిన్ లెవెన్ పర్సెంట్, నాటివోలో ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది. సో ఇవన్నీ కూడా ఈ రెండు మందుల మధ్యలో ఉన్న తేడాలు. ఇక ఈ రెండు ఏ తెగుళ్ళ మీద బాగా పనిచేస్తాయి, కొట్టాల్సిన డోసు, వాటి ప్రైస్ ఎంత అనే విషయాలైతే ఇప్పుడు తెలుసుకుందాం.
Custodia విషయానికి వస్తే ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వరకు స్ప్రే చేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ ధర ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల మధ్యలో ఉంటుంది. నెక్స్ట్ Nativo అన్ని రకాల పంటల్లో కూడా ఎకరానికి వంద గ్రాముల వరకు స్ప్రే చేసుకోవాలి. వంద గ్రాముల ప్యాకెట్ ధర ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయల మధ్యలో ఉంటుంది. ఇంకా ఈ రెండు మందుల్లో ఉన్న ఎక్స్ట్రా స్పెషల్ ఫీచర్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రెండు మందులు స్ప్రే చేసుకున్న తర్వాత దాదాపుగా పదిహేను రోజుల వరకు పంట మీద ప్రొటెక్షన్ ఉంటుంది. రెండు మందులు కూడా broad spectrum systemic preventive and curative మందులు. అంటే ఇవి అనేక రకాల తెగుళ్ళ మీద పనిచేస్తాయి. ఇంకా ఇది మందు స్ప్రే చేసినప్పుడు మొక్కలోని అన్ని భాగాలకు సమాంతరంగా వెళ్తుంది. తెగుళ్ళు లేనప్పుడు ముందు జాగ్రత్తగా స్ప్రే చేసుకోవచ్చు. తెగుళ్ళు ఉంటే స్ప్రే చేసుకుంటే వాటి మీద సమర్థవంతంగా పనిచేసి పూర్తిగా నివారిస్తుంది. తెగుళ్ళకు సంబంధించిన ఆనవాలు కూడా మొత్తం వాషౌట్ అవుతాయి. మొత్తం మొక్క కూడా గ్రీనిష్గా అవుతుంది. ఈ రెండు మందులు కూడా క్లోరోఫిల్ ఉత్పత్తికి సహాయపడతాయి. క్లోరోఫిల్ బాగున్నప్పుడు ఫోటోసింథసిస్ ప్రక్రియ చాలా బాగుంటుంది. ఫోటోసింథసిస్ ప్రక్రియ సక్రమంగా జరిగితే మొక్క ఆరోగ్యంగా ఏపుగా పెరిగి అధిక దిగుబడి కూడా సాధ్యమవుతుంది. ఈ రెండు మందులు కూడా దాదాపుగా అన్ని రకాల మేజర్ తెగుళ్ళని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తాయి. Custodia విషయానికి వస్తే బూడిద తెగులు, ఆకుమచ్చ తెగులు, ఎండు తెగుళ్ళకైతే బాగా పనిచేస్తుంది. Custodia ఇటు వాణిజ్య పంటలు, కూరగాయ పంటలు, తోటలు, మిర్చి పంటల్లో స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. వరిలో స్ప్రే చేసుకోవాలనుకుంటే Nativo బాగా సూటబుల్గా ఉంటుంది. ఇక ఈ రెండు కూడా అన్ని రకాల పంటల్లోనూ స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంత సోది చెప్పి ఏది బెస్టో చెప్పలేదు అని అనుకుంటారు కొంతమంది. ఎలా చెప్పాలంటే ఈ రెండు కూడా ఒకే తల్లి కన్నా పిల్లలు, అన్నదమ్ములు లాంటి వాళ్ళు. వాతావరణ పరిస్థితులను బట్టి, రైతు పిచికారీ చేసే దశను బట్టి కొంతమందికి Custodia బాగా పనిచేస్తున్నట్లుగా, ఇంకొంతమందికి నాటివే బాగా పనిచేస్తున్నట్లుగా అనిపిస్తుంది. వాస్తవానికి రెండు మందులు కూడా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. కొద్దిగా పర్సంటేజ్లో తేడాలు, అదేవిధంగా ధరలో తేడాలు తప్ప రెండు మందులు కూడా అన్ని రకాల పంటల్లో ఎటువంటి డౌటు లేకుండా స్ప్రే చేసుకోవచ్చు. కానీ ఈ రెండు మందులు కూడా కేవలం రెండు సార్లు మాత్రమే స్ప్రే చేసుకోవాలి. ఒకసారి Nativo స్ప్రే చేసుకుంటే రెండోసారి Custodia స్ప్రే చేసుకోవచ్చు. Nativo రెండు సార్లు, Custodia రెండు సార్లు స్ప్రే చేసుకోవద్దు. ఎందుకంటే ఫంగస్ యొక్క నిరోధకత పెరుగుతుంది, ఫంగస్ యొక్క రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది. కాబట్టి ఈ మందుల్ని కేవలం రెండు సార్లు మాత్రమే స్ప్రే చేసుకోండి. Thanks for watching. వీడియోలోని కంటెంట్ బాగుందనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.